ఏలూరు జిల్లా నూజివీడులో 79వ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ బొల్లిపల్లి వినూత్న జాతీయ జెండాను ఎగురవేశారు. నూజివీడులో తొలిసారి సబ్ కలెక్టర్ హోదాలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో బొల్లిపల్లి వినూత్నంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మాట్లాడుతూ దేశ స్వాతంత్రం కోసం ఎందరో త్యాగమూర్తులు తమ ప్రాణాలను పణంగా పెట్టి పోరాడి స్వాతంత్రం తీసుకొచ్చారని తెలిపారు. అనంతరం నూజివీడు టీడీపీ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. మువ్వన్నెల జెండాను టీడీపీ ఉపాధ్యక్షులు ముద్దరబోయిన వెంకటేశ్వర ఎగురవేశారు.
विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे।
మన టౌన్ సిఐ గారు జెండావిష్కరణ చేస్తారు.
అందరూ మన గవర్నమెంట్ ఎంప్లాయీస్, స్కూల్ చిల్డ్రన్, నూజివీడు ప్రజలందరికీ 79th Independence Day I wishes తెలియజేస్తున్నాను. ఈ ఇండిపెండెన్స్ డే మీ అందరికీ తెలుసు, 79 years of Indian independence మనం ఇవాళ మార్క్ చేసుకుంటున్నాం. Now our India is moving towards Viksit Bharat. So దాని వైపు మనందరం అడుగులు వేయాలి. నిన్న President of India address and ఇవాళ ఫ్లాగ్ హాయిస్ట్ చేస్తూ ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పిన words, so all of us అవి మనకి driving force for the next one year. So I wish.
కానీ దురదృష్టవశాత్తు 79 ఏళ్ళని వాళ్ళ మనం గర్వంగా చెప్పుకుంటున్న స్వతంత్రాన్ని కొన్ని దేశాలు ఇప్పటికి కూడా గుర్తించడం లేదు. సాక్షాత్తు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇవాళ మనం ఎవరితో వ్యాపారం చేయాలి, ఎవరితో సంధి కుదుర్చుకోవాలి, ఎవరితో యుద్ధం చేయాలి, అన్ని కూడా తన కనుసన్నల్లో జరగాలన్నట్టుగా ఇవాళ మనల్ని బెదిరిస్తా ఉన్నారు. రష్యాతో చమురు మీరు వ్యాపారం చేస్తా ఉన్నారు, మీరు రష్యాతో వ్యాపార లావాదేవీలు బంద్ చేయకపోతే మీకు 50% పన్నులు వేస్తాను, వీలైతే జరిమానా వేస్తానని ఒక దుర్మార్గమైన వైఖరి ఆయన తీసుకుంటా ఉన్నాడంటే మన భారతదేశం స్వతంత్ర దేశమా లేకపోతే మనం ఏమన్నా వలస దేశమా అని అడుగుతా ఉన్నాం. 79 సంవత్సరాల స్వతంత్రం తర్వాత ఇవాళ ప్రపంచంలో సామ్రాజ్యవాదులు మనల్ని బెదిరించే స్థాయికి.